Hello friends, welcome back to our channel. Yemen తిరుగుబాటుదారులు ఇప్పుడు ఇరాన్ నుంచి బలమైన క్షిపణులను కలిగి ఉన్నారు మరియు ఇది యుఎస్ మరియు యూకే ఫైటర్ జెట్లకు పెద్ద ఆందోళనగా మారింది. యెమెన్ను చిన్న మరియు పేద దేశంగా చూసినప్పటికీ వారు రష్యా నుండి ఇరాన్ ద్వారా ఈ అత్యాధునిక క్షిపణి విషయాన్ని ఎలాగోలా చేయగలిగారు. ఈ క్షిపణులు సాధారణమైనవి మాత్రమే కాదు, అవి వాటిని విమానాలను అనుసరించడానికి ట్రక్కుల నుండి ప్రయోగించగల ఆయుధాలుగా మార్చాయి. దాడుల నుండి తనను తాను రక్షించుకోవడానికి ఇజ్రాయెల్ ఈ సూపర్ స్మార్ట్ ఐరన్ డోమ్ను ఎలా కలిగి ఉందో ఆలోచించండి. సరే, Yemen యొక్క తిరుగుబాటుదారులు ఒకేసారి క్షిపణుల సమూహాన్ని షూట్ చేసే తెలివిగల ఎత్తుగడను కలిగి ఉన్నారు. ఒకే సమయంలో జరుగుతున్న చాలా విషయాలను ఆపడానికి ప్రయత్నించడం లాంటిది మరియు రక్షణను నిర్వహించడం నిజంగా గమ్మత్తైనది. వారు ఇరాన్ నుంచి కొన్ని కూల్ గూఢచర్య గ్యాడ్జెట్లను కూడా పొందారు. వర్చువల్ రాడార్ అని పిలువబడే వాటిని ఉపయోగించి విమానాలను నిజంగా దగ్గరగా చూసేందుకు ఇది వారికి సహాయపడుతుంది. విషయాలను మరింత తీవ్రంగా మారితే యెమెన్లోని ఆ అమెరికన్ మరియు యూకే ఫైటర్ జెట్లు చాలా కష్టతరంగా ఉండొచ్చు. తిరుగుబాటుదారులు తమ శక్తివంతమైన ఆయుధాలను ఉపయోగించి మొత్తం నష్టం కలిగించవచ్చు. ఈ పరిస్థితి ఆందోళన కలిగించడమే కాదు, ఎర్ర సముద్రంలో పెద్ద వివాదానికి దారితీయొచ్చు. తర్వాత ఏం జరుగుతుందో ప్రమేయమున్న దేశాల చేతుల్లో ఉంది, ముఖ్యంగా యునైటెడ్ స్టేట్స్. మరొక గమనికలో Yemen యొక్క తిరుగుబాటుదారులు కొన్ని తీవ్రమైన అంశాలను ప్లాన్ చేస్తున్నాయి. సముద్రంలో అమెరికన్ యుద్ధ నౌకలను లక్ష్యంగా చేసుకోవడానికి వారు తమ క్షిపణులను ఉపయోగించవచ్చు. దీనివల్ల చాలా ఇబ్బంది ఉంటుంది. ఇరాన్ నుండి తమకు లభిస్తున్న మద్దతుతో ఈ తిరుగుబాటుదారులు విస్మరించలేని శక్తిగా మారుతున్నారు. యునైటెడ్ స్టేట్స్ మరియు దాని మిత్రదేశాలు ఈ పరిస్థితిని జాగ్రత్తగా నిర్వహించడానికి మరియు మరింత దిగజారకుండా ఆపడానికి ఒక తెలివైన ప్రణాళికను గుర్తించాలి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.